హాయ్ అండి, welcome back to my channel Swapna middle class family. ఈ వీడియోలో నా స్టైల్లో ఇన్స్టెంట్గా చికెన్ బిర్యానీ అలాగే కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా కడుక్కొని దానిలోని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒకసారి కడిగేసి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈలోపు ఇవి రెండు అయితే కొంచెం నానతాయి కదా. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అడుగు మందంగా ఉన్నది దాంట్లోని ఒక 100 గ్రాములు సుమారుగా ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు ఉంటాయి కదా అవైతే వేసుకొని కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకొని అవి ఎర్రగా వేగిన తర్వాత టమాటా వేసుకున్నాను. దీంట్లో కొంచెం టేస్ట్ సాల్ట్ వేసాను అనమాట. టమాటా అయితే సాఫ్ట్గా మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అదైతే వేసుకొని మంటను లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఉంటాయి కదా అవే సరిపోతాయి అన్నమాట చికెన్ ఉడకడానికి. ఈ వాటర్ అనేవి ఎగిరిపోయే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ను ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను సపరేట్గా మళ్ళీ వేయలేదన్నమాట చికెన్లోని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం చికెన్ అయితే తీసేస్తున్నాను పక్కకి కర్రీ కోసం. ఇప్పుడు దీనిలోని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈవెన్గా వేసుకోవాలి, ఒక్కచోటే కుప్పలా కాకుండా. ఇలా వేసుకొని ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నాను. చికెన్ కూడా కొంచెం ఉడుకుతుంది కదా ఈ వాటర్తోని, అందుకోసమని తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీనిలోకి ఒక అరచక్క నిమ్మరసం అయితే యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి, కడిగేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లోని. ఈలోపు కర్రీ ఉంది కదా, దీన్ని అయితే పక్కన స్టవ్ మీద పెట్టేసి దీంట్లోని మనకు కావలసినంత వాటర్ వేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని మనం పోసుకున్న వాటర్ సగం వరకు అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. అప్పుడే ముక్కలు చక్కగా ఉడుకుతాయన్నమాట సాఫ్ట్గా. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లోని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనమాట. కర్రీ రెడీ అయిపోతుంది మనకి బిర్యానీలోకి. ఈలోపు పక్కనే ఉడుకుతున్న బిర్యానీని అయితే చూపిస్తున్నాను. ఒకవేళ ఎసరేమైనా తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి, ఏం కాదు. బిర్యానీ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల పాటు అలా చల్లారనిచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా తింటేనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు ఇంట్లోనే biryani చేసుకొని తినాలని అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. మనం ఎక్కువసేపు మ్యారినేట్ చేసిన చికెన్ ఎలా ఉంటుందో ఈ biryani టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.